నా పేరు ఉడతా రాజశేఖర్ యాదవ్. నేను జిల్లా పేరెంట్స్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. మా గౌరవ అధ్యక్షులు మల్రెడ్డి కోటారెడ్డి గారు వాళ్ళ సమక్షంలో ఈరోజు మేము జాయింట్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం సమర్పించాము. స్కూళ్ళు, కాలేజీల మీద వాటి మీద మేము పోరాటం చేస్తున్నాం. లాస్ట్ టైం కూడా అదే చెప్పాను. ఈ పోరాటం దిశగా జీవోతో పాటు వచ్చాము ఈరోజు. లాస్ట్ టైం ఏంటంటే జీవో లేదు కాబట్టి DO concern DO గారిని పిలిచారు. DO గారిని అడిగి మీకు 1982 జీవో ప్రకారం జీవో మీకు యాక్ట్ ఒకటి ఉంది, అది మీకు తెలుసా అని అంటే నాకు తెలియదండి, నేను 3 నెలలు వచ్చి నాకు ఏ జీవోలు తెలియదు, నాకు ఇంకా నోటీస్ రాలేదని చెప్పి ఆయన అన్నారు. చాలా హాస్యాస్పదంగా ఉందండి ఆ మాట. వాళ్ళ ఇష్టానుసారంగా ఫీజులు పెంచుకుంటా, వాళ్ళ ఇష్టానుసారంగా వసతులు లేకుండా స్టూడెంట్స్కి కానీ వచ్చిన పేరెంట్స్కి కానీ వాళ్ళ భావం వాళ్ళు మాట్లాడుతున్నారు తప్పితే కరెక్ట్గా సమాధానం ఎక్కడ ఇవ్వటం లేదు. దాని మీద మేము 2-3 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. అయినా కానీ ఎక్కడ కూడా మార్పు రాలేదు ఇప్పటి వరకు. ఇప్పుడంటే ఇంకా ప్రతి వారం దీని మీదే మేము పోరాటం చేస్తున్నాము. ఫస్ట్ ఏంటంటే విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ యాక్ట్ 1982, right to education RTE act 2009, Andhra Pradesh building rules 2012 and 2017, national building code NBC 1997 మరియు రాష్ట్ర విద్యాశాఖ ఉత్తర్వుల నియమాలు, విద్యార్థుల సిబ్బంది మరియు పాఠశాల పరిసరాల భద్రతా చర్యలు అమలు, వివిధ ప్రభుత్వ పాఠశాలల అనుమతి పత్రాలు జారీ, విస్తృతి తనిఖీలు, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ SMC ఏర్పాటు, వీరికి శిక్షణకు ఆదేశాలు జారీ చేయాలని కలెక్టర్ గారిని కోరాము. చేస్తా అని చెప్పారు. నెక్స్ట్ వీక్ మళ్ళా కూడా ఇదే దిశగా ఇదే అర్జీ కూడా మళ్ళా కలెక్టర్ గారికి ఇస్తాము. దీన్ని సాధించేంత వరకు పోరాటం చేస్తాము. దీన్ని స్టేట్ వైడ్ విస్తరించి స్టేట్ కమిటీల్లో కూడా దీన్ని పెట్టి అక్కడ ప్రతి జిల్లాలో కూడా మేము దీన్ని విస్తరించేలాగా కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటాను. నమస్కారం.